అందరికీ శుభోదయం. ఈరోజు నా ఇంట్లో పనులన్నీ నేను ఎలా చేసుకుంటున్నాను అనే వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. మనం ఇల్లే వైకుంఠం కడిపే కైలాసం అని చెప్పాను కదా మీకు. మనిషి కనిపించట్లేదు, మాట వినిపిస్తుంది అనుకోవద్దు. నాకు ఈ వీడియోకి సంబంధించిన స్టాండ్ అది నేనేమి కొనుక్కోలేదండి. ఇదివరకు మీకు చెప్పాను చాలా రోజుల క్రితం. అయితే చేసుకుంటూ పని చూపించాలి కాబట్టి ఇది మీకు ఏదో చిన్నగా అందిద్దామని ఈరోజు అయితే మొదలుపెట్టాను. నేను వారానికి ఒక్కసారి 2 సార్లు చొప్పున వారానికి ఒక్కసారి ఒక 3 రోజులు కేటాయిస్తాను ఇంటికి. డైలీ పూజలు చేసుకోవడమే కాకుండా మనం ఇంటిని కూడా పరిశుభ్రం చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకుంటాను. ఆరోగ్యం బాగుంటే నేనే చేసుకుంటా, బాగోకపోతే పని వాళ్ళని పెట్టుకుంటా. ఈయన అంటారు పెట్టుకో అని చెప్తారు. పని ఈ వర్షం అసలు వదలట్లేదు కదా, నెలల బట్టి ఇంచుమించు వర్షం పడుతూనే ఉంది. అందులోనూ నాకు పని చేసే వాళ్ళు ఒక అమ్మాయికేమో కొంచెం యాక్సిడెంట్ అయ్యి ఇదివరకు చెయ్యి విరిగిపోయింది, పాపం రాడ్ వేశారు. ఆ అమ్మాయికి మళ్ళీ ఆ దెబ్బ తగిలేసరికి పాపం ఆ చెయ్యి కదిలేసరికి మళ్ళీ ఆ రాడ్డు కదిలింది. ఆ రాడ్డు తీయించుకుంది మాట, ఆపరేషన్ చేయించుకుంది. ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి నేనైతే కాకేయట్లేదు. ఒక అమ్మాయి ఏమో వాళ్ళ అమ్మాయి పురుడు వచ్చిందండి పాపం, ఇంకా నెల కూడా అవ్వలేదు అని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టట్లేదు. ప్రస్తుతానికైతే వారానికి 2-3 రోజులు చొప్పున నేనే చేసేసుకుంటున్నాను. ఈ పండగ దగ్గర చేసి అయితే నేను మళ్ళీ చేయించుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే వర్షాకాలం కాబట్టి మొత్తం అంతా బయట లోపల కూడా చెమ్మ చెమ్మగా ఉంటుంది. అలా ఉండకుండా చూసుకోవాలి. ఈ న్యూగా కట్టించుకునే ఇల్లు చాలా నీట్గా చూసుకోవాలి, లేకపోతే చిరాకు చిరాకుగా అయిపోతే మళ్ళీ మెస్సి మెస్సిగా అయిపోతే అసలు చేయలేము. ఇదివరకు పూర్వం ఇల్లు అయితే చేసినా చేయకపోయినా కనిపించేది కదా. మాది పాతది పెద్ద పెంకుటిల్లు ఉండేదండి. దానికి కూడా ఇలాగే చేసేదాన్ని పని. కానీ ఆ పని అలా ఎక్కువగా కనిపించేది కాదు. ఈ ఇల్లు కట్టుకున్నాక మరీ ఎక్కువగా ఉంటుంది పని, కనిపించకుండానే ఉంటుంది. చాలా పని ఉంటుంది. ఇదైతే ఈ కబోర్డ్ అయితే ఈ కిటికీ అయితే దులిపేశాను శుభ్రంగా. ఈ కిటికీ చెప్పాను కదండి, 2 మెస్ డోరు అలాగే గ్లాస్ డోరు, కిటికీ డోరు అన్నీ దులిపేశాను. ఇప్పుడు వచ్చేసరికి ఈ ప్లేస్ మాట. ఈ ప్లేస్ కూడా దులుపుకోవాలి. మనం చెమ్మ చెమ్మగా ఉంటుందని చెప్పాను కదా వాతావరణం. మనం చెమ్మగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు క్లాతులు అవి బాగా ఆరేలా చూసుకోవడం, దోమలు లేకుండా చూసుకోవడం, అలాగే ఈగలు వర్షాకాలం కూడా చాలా ఈగలు వస్తున్నాయి. ఈగలు రాకుండా ఫెనాయిల్ వేసుకొని డెటాల్ వేసుకొని అలా మొత్తం అంతా క్లీన్ చేసుకోవడం, అలాగే హిట్టు కూడా వాడడం, అలాగే ఇంట్లో కొంచెం సాంబ్రాణి ధూపం వేసుకోవడం అలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాను. శనివారం అలాగే శుక్రవారం నాడు పూజాది కార్యక్రమాల నాడు, సోమవారం ఆ రోజు లేదు ఈ రోజు లేదు, ఎప్పుడైతే కార్యక్రమం మంచి మంచి పూజా కార్యక్రమాలు చేసుకుంటానో ఆ టైంలో కూడా ఇల్లంతా మొత్తం అన్ని బెడ్రూమ్స్ నుంచి, దేవుడి గది నుంచి, బెడ్రూమ్స్ నుంచి, మొత్తం బాత్రూమ్స్ నుంచి ఇంటి చుట్టూ కూడా నేనైతే సాంబ్రాణి ధూపం వేస్తాను. ఏదైనా చెడు ఉన్నా పోతుంది, ఇల్లంతా కూడా చెమ్మ చెమ్మగా వాసన రాకుండా ఉంటుంది. అలాగే దోమలు, చిన్న చిన్న నొసమలు అలాంటివి కూడా కొంచెం అయితే పోగొట్టగలం. ఆవు పేడతో చేసిన ధూప్ స్టిక్స్ అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే అలాంటివి ఏమి ఇంకా ప్రిపేర్ చేయట్లేదు ప్రస్తుతానికైతే. మాకు ఏమో ఆవులు లేవు. సాంబ్రాణి ధూప్ స్టిక్ తెస్తారు, అవి వెలిగిస్తాను. అందులో కొంచెం మన పలావ్ ఆకు ఉంటుంది కదా, అది వేసి చక్కగా కొంచెం పచ్చకర్పూరం వేసి నాకు సాంబ్రాణి కడ్డీలు తెస్తాను. ఏంటంటే గట్టి గట్టిగా ఉండే రాళ్ళలాగా అవన్నీ చక్కగా చితక్ కొట్టుకుని మెత్తటి పొడిని చేసుకుని డబ్బాలో పెట్టుకుంటాను. అలా అవంటితో కొంచెం పొడి వేసి మొత్తం ఇల్లంతా చూపిస్తాను అనమాట అండి. అలాగా ఇల్లు కూడా చెమ్మ వాసనలాగా వస్తూ ఉంటుంది వర్షం గురించి. అలా లేకుండా చెమ్మగా లేకుండా స్మెల్ వచ్చేలా చూసుకుంటూ ఉండాలి. అలా అయితే చూసుకుంటాను. వంటగది కూడా మనకి ఆడవాళ్ళకి 24 గంటలు చాలా గంటలు వంటగదిలోనే ఉంటాం. వంటగదిలో కూడా ఒక పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కబోర్డ్స్ కట్టించడమే కాకుండా మాదైతే కబోర్డ్ వర్క్ చేయించుకున్న వంటగది ఒకటి ఓన్లీ. ఆ కబోర్డ్స్లో మనం పట్టించుకోకుండా ఉంటే కబోర్డ్ల నిండా బూడిద పట్టేస్తుంది. అలాగే ఎంత చిమిలి ఉన్నా సరే మనం పోపులు డీప్ ఫ్రైలు అవి చేసేటప్పుడు పక్క పక్క వాటిని కూడా పట్టేస్తుంది. ఎంత చిమిలి ఆన్ చేసినా సరే. నేనైతే చిమిలి ఆన్ చేసినా సరే మొత్తం అంతా మెస్సీ మెస్సీగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు వంటగది అంతా అయిపోయింది నాకు. అందుకని హాల్లోకి మొత్తం హాల్ అంతా కూడా చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఇలాగే చేసుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వంటగదిలో మనం ఎంతో శుభ్రం చేసుకున్నా మెస్సీగానే ఉంటుంది. ఎప్పటికప్పుడు చేసుకుంటూనే ఉండాలి. చూసుకోకుండా పాలు పొంగిపోవడం, చూసుకోకుండా పప్పులు పొంగిపోవడం అలా జరుగుతూ ఉంటాయి. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే స్టాండు మన దేని కింద స్టవ్ కింద ఇవి పెట్టుకోవాలండి.
మనం ఇప్పుడు వీడియోలో చూద్దాము అసలు ఏం పోతుండో ఏం చేస్తున్నాడు అనేది మొత్తం మనం క్యాప్చర్ చేద్దాము.
ప్లేట్లు పెట్టుకుంటే చక్కగా పాలు పొంగినా పప్పు పొంగినా ఆ ప్లేట్లలో పొంగితే కాబట్టి డైరెక్ట్గా కింద కారిపోకుండా ఉంటాయి.
మనం ఏంటంటే కూడా ఫాలో అయ్యాము, ఫాలో అవుతే మనము చూద్దాం మనోడు ఎక్కడ పోతుండో శరత్ మొత్తం క్యాప్చర్ చేద్దాం.
ఇలా కూడా బాగుంటుంది. ఈ ఐడియా మీరు ఫాలో అవుతే బాగుంటుంది.
మనోడు ఏం చేస్తుండో, శరత్ ఏం పోతుండో, ఏం చేస్తుండో మొత్తం చూద్దాం మనం.
నేనైతే మా అమ్మగారు అలాగే చేసేవాళ్ళు చాలా రోజుల నుంచి నేను కూడా అలా స్టవ్ల కింద ప్లేట్లు పెట్టుకుంటామట. ప్లేట్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ ప్లేట్లోనే పొంగుతుంది తప్ప
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనం పోతున్నాము. శరత్ అన్న ఎక్కడున్నాడో ఏమో, ఎక్కడ పోతుండో చూద్దాం మనము.
స్టవ్ కింద నుంచి కింద కారిపోదు.
శరత్ అన్న ఏడబోతుండో.
అలాగా కొన్ని కొన్ని మనం పాటిస్తూ ఉంటే ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉంటుంది.
అరే ఏడవేంట్రా అన్న, అరే యోగి ఏడ అనుకుని వెళ్ళిపోయిండ్రా అన్న.
అలాగే షింకు కింద ఎలా శుభ్రం చేద్దామన్నా చెమ్మ వాసన వస్తుంది.
అరే నువ్వు చూడవా అన్న,
ఏం చేయాలంటే శుభ్రంగా క్లీన్ ఎప్పటికప్పుడు వారం రోజులకి 10 రోజులకి క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
నువ్వు చూడవా అన్న? నేను చెప్తాను కదా నీకు ఇలా చేయకని చెప్పి.
చేసుకునే డెటాల్ కానీ ఫెనైల్ కానీ వేసి క్లాత్ పెట్టి తుడుచుకుంటూ ఉంటే ఆ స్మెల్ అది ఉండదు.
నేను చెప్పినా కదా నీకు. అరే చూడాలి కదా, ఏడబోతుండో చూడాలి.
అలాగే అట్ల పెనాలు పెట్టిన చోటన అలా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ 4 రోజులకు వారం రోజులకు ఇల్లు క్లీన్ చేసినప్పుడల్లా ప్రతిసారి క్లీన్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది.
వదిలేస్తావా అట్లా?
అలాగే కూరగాయలు పోయడానికి, అలాగే ఇంట్లో తుడుచుకోవడానికి, తుక్కు తుడుచుకొని డస్ట్బిన్లో వేసుకోవడానికి మాకు వంటగదిలో ఒక డస్ట్బిన్ ఉంటుంది. అందులో ఇల్లు తుడిచిన తుక్కు అలాగే కూరగాయల తుక్కు వేస్తాను. 10 సార్లు బయటికి వెళ్ళాం కదండి, బయట డోర్ పక్కన దక్షిణ వైపు డోర్ పక్కన పెద్ద బకెట్ పెట్టుకుంటాను అనమాట. అందులో పోసుకుంటాను. ఇవి కోసిన కూరగాయల తుక్కులు అవన్నీ కూడా అన్నీ కోసేసాక పట్టుకెళ్ళి బయట పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇంట్లో పెడితే నోసములు వచ్చేస్తాయి కాబట్టి, ఇల్లు శుభ్రంగా ఉండాలి కాబట్టి అలా నోసములు అవి రాకుండా శుభ్రంగా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. మనం చేసిన మన మగవాళ్ళ గమ్మున అలా చేయరు కదా వెంట వెంటనే. అయినప్పటికీ ఇంట్లో ఉన్నా ఖచ్చితంగా నేను ఇవైతే పాటిస్తాను. మీరు కూడా అలాగే పాటిస్తారా? అలాగే వర్షాకాల టైంలో కొంచెం కారాలు, ఉప్పులు, కొంచెం మిరియాలు అలాగా కొంచెం కొంచెం ఘాటుగా తగులుతూ ఉంటే దగ్గు రంప లేకుండా ఉంటుంది. పదార్థాలు కొంచెం కారంగా ఘాటుగా శీతాకాలం తినడం, వర్షాకాలం తినడం చాలా మంచిది. వర్షాకాలం వేసవికాలంలో కొంచెం సాత్వికమైన భోజనం తినడం మంచిది. వేసవికాలం అయితే చాలా ఉడుకు చేస్తుంది కాబట్టి సాత్వికమైన భోజనం చేస్తేనే మంచిది. శీతాకాలం వర్షాకాలం కొంచెం కారాలు, కొంచెం ఉప్పు, కొంచెం మసాలాలు తింటే ఆరోగ్యానికి మంచిది. అలాగే మిరియాల చారు, ధనియాల చారు, అలాగే అల్లం పచ్చడి, అప్పుడప్పుడు ఉప్పు వాము కూడా వేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీతో మాట్లాడుతూనే ఉన్నాను. ఈ కిటికీలు అవన్నీ కూడా దులిపేశాను. ఇది పెద్ద టాస్క్లా ఉంటుంది మేడండి. మీతో మాట్లాడుతుండగా కిటికీ కూడా దులిపేశాను. మనిషి కనిపించట్లేదు, మాట వినిపిస్తానని చెప్తున్నారేమో అనుకుంటున్నారేమో. అలా నేను కనిపించానంటే నేను స్టాండ్ కొనుక్కోవాలి. ఏదో అందరూ చేస్తున్నారు వీడియోస్, మా ఇంట్లో కూడా మేము చేసుకుంటున్నాం, ఇలా చూపిద్దామని చెప్పి మీకు వీడియో అయితే చేస్తున్నాను ఈరోజు. ఇలా వచ్చేసరికి ఇది సింహద్వారం. దీన్ని కూడా ఎప్పటికప్పుడు తుడుచుకునేటప్పుడు చక్కగా చీపురు పెట్టుకుని ఈ మెస్సులన్నీ కూడా తుడిపేసుకుంటాను.
చూసారా, ఇది ఈ మెస్ మనకి కనిపించిన దుమ్ము బోలంత దుమ్ము ఉంటుంది. చాలా రోజుల తర్వాత మా ఇంటికి సూర్యనారాయణ స్వామి అయితే వచ్చారు. ఓ పక్కన బట్టలు వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుని ఒక రేవు ఆరేసి రెండో రేవుకి మళ్ళీ వేశాను. అవి ఆరేయాలి. ఇప్పుడు ఆడవాళ్ళకి బోలెడు పనులు ఉంటాయి. మగవాళ్ళు బయటకు వెళ్ళొచ్చి కార్యక్రమం బయటికి వెళ్ళొచ్చాక ఇంటికి వచ్చాక రెస్ట్ తీసుకోవచ్చు. ఆడవాళ్ళకి ఆదివారం లేదు, సోమవారం లేదు, పండగ లేదు, పబ్బం లేదు, ప్రతిరోజు పనిగా ఉంటుంది. పని చేసే వాళ్ళకి ఎప్పుడు పనిగా ఉంటుంది. అన్నం ఒకటి తిని అన్నం వండుకుని అంతవరకే చేసిన వాళ్ళకి ఏ పని ఉండదు. ఇల్లు శుభ్రంగా ఉండాలి, అందరూ పరిశుభ్రంగా ఉండాలనుకున్న వాళ్ళకి ఎప్పుడూ పనిగానే ఉంటుంది. ఇవి బాగా దుమ్ము పట్టేస్తూ ఉంటాయి, అస్తమానం దులుపుతూనే ఉంటాను. మా ఇంటికి వచ్చేసరికి ఖచ్చితంగా పని చేయాలంటే 4 రోజులు పడుతుందండి.
నిజంగా ఆపరేషన్
A to Z మొత్తం అంతా. సూర్యనారాయణ స్వామి వచ్చినట్టు వచ్చారు.
ఏమంటున్నా, ఏమన్నా చెప్పినా?
మళ్ళీ మబ్బు పట్టింది. ఇవాళ బియ్యం కడిగి ఆరిపోసాను. రోజు ఎండ రావట్లే కదా, బియ్యం కూడా బయట కొనవలసి వస్తుంది. రవ్వ లలిత బ్రాండ్ రవ్వ వాడతాం మేము, అది కూడా బయట కొనవలసి వస్తుంది. ఇన్ని బియ్యాలు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి, కొనుక్కోవడం ఏంటని చెప్పి ఈ సూర్యనారాయణ స్వామి కూడా ఈ రోజు వచ్చారు కదా అని ఎండలో ఆరబోసాను బియ్యం కడిగి. తీరా చూస్తే మళ్ళీ మబ్బు పట్టింది. ఇవి ఎలా ఆరుతాయో ఏమిటో. ఈ వర్షాకాలం నమ్మడానికే లేదండి వాతావరణాన్ని. చూడండి మళ్ళీ ఎంత మబ్బు వేసిందో, ఎండ వచ్చినట్టే వచ్చింది, మబ్బు వేసింది. బియ్యం కడిగి ఆరబోసాను 4 కేజీ బియ్యం. ఇలా వస్తే మళ్ళీ బయట, ఈ బయట వైపు లోపల వైపు కన్నా బయట వైపు ఎక్కువ దుమ్ము ఉంటుందన్నమాట. చాలా దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. ఎంత మెస్ తలుపులు ఉన్నా ఎంత ఇది ఉన్నా కానీ అలా దోమలు ఈగలు వస్తూ ఉంటాయి. ఈయన మా వారు ఏం చేస్తారంటే ఎక్కువ హిట్టు వాడుతూ ఉంటారు అన్నమాట. అస్తమానం హిట్టు కొడుతూ ఉంటారు. అస్తమానం శుభ్రం చేసుకుంటూ ఉంటాను నేను కూడా. ఈరోజు నా ఇంటి పనులు అయితే ఎలాగైతే అవుతున్నాయి. ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా బెడ్రూమ్ ఉంది, పిల్లల చిల్డ్రన్స్ రూమ్ అయింది, వంటగది అయింది, హాల్ అంతా అవుతుంది, కిటికీలు అయ్యాయి. ఇంకా ఈ కిటికీ ఉంది, లోపల ఉంది, బయట ఉంది. సోఫాలు తుడవాలి, ఫ్యాన్లు తుడవాలి. అప్పుడు ఇంకా మా కబోర్డ్లో మీరు బొమ్మలు చూసుంటారు, ఆ బొమ్మలు కూడా తుడవాలి.
ఇంకా సాయంత్రం అవుతుంది పని అయ్యేసరికి. సరే అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రోజుతో ఈ వీడియోతో ముగిస్తున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవరు కూడా మనకి ఎప్పుడు దేనికి సహాయపడరు. మన అంతట మనమే నేర్చుకోవాలి, మనం అంతట మనమే చేసుకోవాలి. ఏదైనా సరే ఎవరిని కూడా ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. ఎవరు ఏ పరిస్థితిలో ఏ స్థాయికి ఎప్పుడు వస్తారో తెలియదు. ఉంటాయండి మరి.